23వ జత వచ్చేస్తా ఉన్నాయి. ఆ జత యజమానిని సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు రెండు పళ్ళ విభాగంలో 9 బహుమతులకి 9 బహుమతుల్ని రావిపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు బహుకరించడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
నా 23ఏగా, 23ఏగా, 23ఏగా.
రామకృష్ణ గారు బయటకు రండి. గ్రౌండ్ లో విద్యుత్తును కూడాను చెక్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. భూమిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం. కొద్ది క్షణాల్లో 23వ జత పోటీ ప్రారంభం అవుతా ఉంది. కొద్ది క్షణాల్లో 23వ ఎడ్ల జత పోటీ ప్రారంభం అవుతా ఉంది. ఇతరులందరూ గ్రౌండ్ వదిలి బయటకు రావాలి. బాబు అక్కడ ఆ వైపు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటకు రమ్మనండి.
ఇతరులు ఎవరు ఉండకూడదు, ఒక్కరు తప్ప మిగతా వారంతా వెళ్ళిపోవాలి.
గ్రౌండ్ ఖాళీ చేయాలంటే ఇతరులు ఎవరు ఉండొద్దు, దయచేసి బయటకు రండి. నిర్వాహకులు సహకరించండి.
300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కాకునూరి కోటయ్య గారు కొండకావూరి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 24వ జతగా కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. రావాలి మీ జత తీసుకురావాలండి.
ఫస్ట్లో ఆర్కే బాబాయ్ గారు, ఈశ్వర పరమేశ్వర.
25వ జతగా కేవీఆర్ బుల్స్ కైపా వెంకటరమణారెడ్డి గారు, వంగపాడు, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది.
Okay, thank you bro. సబ్స్క్రైబ్ చేసుకొని దయచేసి లైక్ చేయి బ్రో.
24వ జత వారు, బాబు మీరు అక్కడ ఉండొద్దని చెప్పే మళ్ళీ మీరు అక్కడికి వెళ్ళి అట్లా చేస్తే ఎట్లా? క్రమశిక్షణ పాటించాలి ఎవరైనా సరే, మీరు అట్లా ఉండొద్దు. ఒక్కరికి మాత్రం అవకాశం ఇచ్చామా, ఒక్కరు ఆ జత యజమాని లేదా వారి తరఫున ఎవరైనా ఒక్కరు మాత్రమే ఉండాలి. రావాలండి. 24వ జత రావాలి. 25వ జత వారు రెడీగా ఉండాలి. మొత్తం ఈ విభాగంలో 28 జతలు ప్లస్ 4 పళ్ళ విభాగంలో 8 జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది ఈరోజు. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కాకునూరి కోటయ్య గారు, కొండకావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు చెన్నాకొల్లు ఒక చేతితో, చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. రావాలి, బయలుదేరి రావాలి. మీ జత కాడి కట్టుకుని రెడీగా ఉండాలి గేటు దగ్గర 5 నిమిషాల్లో. 25వ జత రెడీగా ఉండాలి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కాకనూరు కోటయ్య గారు, కొండకావూరు కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేనేజర్ వారి జత రెడీగా ఉండాలి. 25వ జత వారు రెడీగా ఉండాలండి. 24 జత కాడి కట్టుకుని గేటు దగ్గర ఉండాలి 2 నిమిషాల్లో. 5 నిమిషంలో ఉన్నది. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కాకనూరి కోటయ్య గారు, కొండకావూరు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు రావాలి మీ జత.
నిన్నటి నుండి
చిన్నకొల్లు ఒక చేతితో
నరసరావుపేట నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు
4 నిమిషంలో ఉన్నది.
చదలవాడ అరవింద బాబు గారి ఆధ్వర్యంలో గౌరవ పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారి సహకారంతో జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ గిత్తల ఎడ్ల పోటీలు చాలా ఉత్కంఠభరితంగా జరుగుతూ ఉన్నాయి. ఈ పోటీల్లో పాల్గొన్న రైతు సోదరులకు, ప్రేక్షకులకు, సహకరించిన దాతలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
పిలిచానండి. కేవీఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు గేటు దగ్గరకు వచ్చేయాలి. మీ జత దూరాన్ని ఉంటే కాదు, కాడి కట్టుకుని. 3 నిమిషముల ఉన్నది. 24వ జత రావాలి.
నాటక అకాడమీ డైరెక్టర్ బండారుపల్లి విశ్వేశ్వరరావు గారిని వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాం. బండారుపల్లి విశ్వేశ్వరరావు గారు వేదిక వద్దకు రావాలి.
2 నిమిషముల ఉన్నది. 7వ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 24వ జత రెడీగా ఉండాలని గేటు దగ్గర, దూరం ఉంటే కాదు. 25వ జత వరకు కూడా బయలుదేరి రావాలి కాడి కట్టుకుంటానికి. కాడి కట్టుకుని రెడీగా ఉండండి.
ఏమంటున్నాం బాధపడుతున్నాను.
1 నిమిషము ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు ఉన్నది. 24వ జత రావాలండి.
సమయం పూర్తయినది. గారు కొండకావూరు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2486 అడుగుల 4 అంగుళములు. 2486 అడుగుల 4 అంగుళములు.
24వ జతకి జ్ఞాపికను బహుకరించడం కోసం.